మధ్యాహ్న భోజనం వండే వంట మనిషి తమకు వద్దంటూ ఆందోళనకు దిగారు JAGTIAL జిల్లా ధర్మపురి మండలం ఆరేపల్లి జెడ్పీహెచ్ఎస్ విద్యార్థులు. నాణ్యమైన భోజనం పెట్టడం లేదని, మెనూ పాటించడం లేదని ఆరోపించారు. గతంలో ఫిర్యాదు చేస్తే వంట మనిషిని అధికారులు తొలగించారని తెలిపారు స్టూడెంట్స్. తిరిగి కోర్టుకు వెళ్లి తననే కొనసాగించేలా ఉత్తర్వులు తెచ్చుకున్నారు వంట మనిషి. వంట మనిషిపై ఫిర్యాదును జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తీసుకోవడం లేదన్నారు విద్యార్థులు. ఇప్పుడు నాణ్యత లేని భోజనాలు పెడుతోందని కరీంనగర్ JAGTIAL జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు.
ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఆమె ఇద్దరు పద్మలు, యశోద పద్మ, బండ్ర పద్మ ఇద్దరు వంట చేస్తారు.
Same same same.
వాళ్ళు ట్వంటీ ఇయర్స్ నుంచి అక్కడే వంట చేస్తారు. మేము అక్కడ ఫోర్ ఇయర్స్ నుంచి చదువుతున్నాం. అక్కడ అప్పటి నుంచి కూడా వంట సరిగ్గా లేదు. ఈ ఇయర్ బాగా ఎక్కువైంది. అందులో పురుగులు, వెంట్రుకలు రావడం ఎక్కువ ఉంది. మేము ఆ వంట తినలేము అని ఒక టూ త్రీ డేస్ ఆఫ్ చేసినాం. స్కూల్ కూడా బంద్ చేసినాం. మేము ఇప్పుడు టెన్త్. ఆ వంట వల్ల మాకు చాలా సఫర్ అయింది. ఫస్ట్ టూ మంత్స్ అటే పోయింది. మళ్ళీ వన్ మంత్ రెండు మంత్స్ మళ్ళీ దానివల్ల సఫర్ అవుతుంది. మాకు చదవడం వీలు కావట్లేదు. వాళ్ళ వల్ల మేము చాలా ధర్నాలు అది ఇది చేసాం. కానీ ఇప్పుడు ఆమె వల్ల టెన్త్ సఫర్ అవుతుంది.
ఎందుకు తింటున్నారు?
అలాగే ఫుడ్ కూడా బాగుంటలేదు. మేము ఆమె వండినప్పుడు సరిగ్గా తినలేదు. ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చారు. ఆ కొత్త వాళ్ళు బాగానే వండుతుర్రు. ఆమె కోర్టు నుంచి లెటర్ తెచ్చుకుంది. ఆ కోర్టు నుంచి లెటర్ తెచ్చుకున్న ఇప్పుడు అన్- ఆమెనే వండాలని అంటుర్రు. మేము అందువల్ల కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం. కలెక్టర్ సార్ పేరెంట్స్ కలిసారు. ఆ పే- కలెక్టర్ సార్ పేరెంట్స్కి ఏం చెప్పలేదంట. మాకు ఈ ప్రాబ్లం ఈరోజు సొల్యూషన్ దొరకాలని అనుకుంటున్నాం.
మీరు కలవలేదా కలెక్టర్?
లేదు, మమ్మల్ని అలో చేయలేదు లోపలికి.